Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకూడదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అక్షయ్ ఆఫీస్ నుండి ఇంటికి రాగానే అప్పుడు పార్వతి లంచ్ బాక్స్ ఇవ్వకుండా నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయావట అంటుంది. ఇక అక్షయ్ అవునమ్మా ఇవ్వడం మర్చిపోయాను, అవని ఆరాధ్య ఉన్న స్కూల్లోనే క్రాఫ్ట్ టీచర్గా జాయిన్ అయిందట, నేను లంచ్ బాక్స్ ఇవ్వడానికి స్కూల్కి వెళ్ళాను, అప్పటికి అవని ఆరాధ్యకి భోజనం తినిపించిందని ఆరాధ్య చెప్పింది అంటాడు. ఇక అప్పుడే పల్లవి వస్తుంది. మీరు అక్క కార్లో వెళ్ళడం నేను చూశాను బావగారు అంటుంది. ఇక అక్షయ్ ఆరాధ్య ఆకలితో ఉండకుండా అన్నం పెట్టింది అవని, అందుకే నా కూతురు చెప్పినట్టుగా అవనిని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేశాను, అయినా ఇదేం తప్పు కాదు కదా అని చెప్పేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు అక్షయ్. ఇక పల్లవి బావగారికి అవని అక్క మీద ఇంట్రెస్ట్, లవ్ అంటూ మళ్ళీ చాడీలు చెప్తుంది. గుళ్ళో పంతులు గారేమో అవని అక్కతోనే కళ్యాణం జరిపించమని మనకు చెప్పారు, కానీ మనం గుడికి వెళ్ళేసరికి అవని అక్క అక్కడ ఉంది, కళ్యాణం ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అంటే అవని అక్కే పంతులు గారి చేత మనకి ఇలా చెప్పించిందని మీకు అర్థం కావడం లేదా అత్తయ్య? అయినా ఆఫీస్కి వెళ్ళడం, ఆరాధ్య ఉన్న స్కూల్కి వెళ్ళడం, బావగారితో కలిసి స్వామివారి కళ్యాణం జరిపించడం, ఇదంతా చూస్తూ ఉంటే అవని అక్క మళ్ళీ మన ఇంటికి రావడానికి ఏదో ప్లాన్లు వేస్తుంది, కాబట్టి అది జరగకుండా చూసుకో అంటూ అత్తగారికి అయితే చెప్తుంది పల్లవి. ఇక పల్లవి మాటలకి పార్వతి మనసు పూర్తిగా చెడిపోతుంది. అవనిపై మరింత కోపం పెంచుకుంటుంది పార్వతి. తర్వాత అవని ఇంటికి రాగానే అప్పుడు స్వరాజ్యం, ఏంటమ్మా నీ మొహంలో సంతోషం కనిపిస్తుంది, ఏదైనా మంచి విషయం ఉందా అంటుంది. ఇక దయాకర్ కూడా కూతురు చదివే స్కూల్లోనే ఉద్యోగం సంపాదించింది కదా, సంతోషం లేకుండా ఎలా ఉంటుంది అంటాడు. ఇక అవని అది మాత్రమే కాదు బాబాయ్, ఆయన నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు, అంతేకాకుండా దాహంగా ఉంది అంటే దారిలో కొబ్బరి బొండం కూడా ఇప్పించాడు బాబాయ్, అది సరేగాని ప్రణతి కనిపించట్లేదు ఎక్కడా అంటుంది. ఇక స్వరాజ్యం తనకి కడుపులో కొంచెం వికారంగా ఉందని ట్యాబ్లెట్స్ తెచ్చుకోవడానికి మన వీధి చివరిలో ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళిందని చెప్తుంది. నేను తీసుకొస్తాను అంటే షాప్ దగ్గరే ఉంది కదా అంటూ తనే వెళ్ళిపోయిందక్క అంటాడు భరత్. ఇక దయాకర్ అమ్మ అవని అక్షయ్ నిన్ను డ్రాప్ చేశాడు, కొబ్బరి బొండం కూడా తాగించాడు, ఇవన్నీ కూడా మంచి విషయాలే, కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలకి పొంగిపోకుండా నువ్వు కోల్పోతున్న నీ జీవితం గురించి ఆలోచించమ్మా అంటాడు దయాకర్. ఇక స్వరాజ్యం కూడా అదే చెప్తుంది. అప్పుడు అవని బాబాయ్ ముందు నేను ప్రణతి సమస్యని తీర్చడం నా బాధ్యత అని మీకు ముందే చెప్పాను కదా, అయినా నేను నా ఫ్యామిలీతో కలవడం లేట్ అయినా నష్టం లేదు, కానీ ప్రణతి ప్రెగ్నెంట్ అన్న విషయం ఏదో ఒకరోజు బయట పడుతుంది కదా, అప్పుడు అందరు కూడా ప్రణతి కాపురం గురించి తన భర్త గురించి అందరు కూడా అడుగుతారు కదా, అందుకే ఈలోపే తన సమస్యని ఎలా పరిష్కరించాలి అని ఆలోచిస్తున్నాను బాబాయ్. అయినా తను ప్రేమించిన వాడు దొరుకుతాడు అని కొంచెం ధైర్యంగా ఉంది ప్రణతి, కానీ వాడు తనని మోసం చేసి విదేశాలకు వెళ్ళిపోయాడు, ఇంకెప్పటికీ తిరిగి రాడు అన్న విషయం తెలిస్తే ప్రణతి ఏమైపోతుందో అని భయంగా ఉంది బాబాయ్. ప్రణతికి ఈ విషయం గురించి తెలిస్తే తను ఎలాంటి అఘాయిత్యం చేసుకుంటుందనని భయంగా ఉంది, తనకి ఎలా ధైర్యం చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు అంటూ అవని చాలా బాధపడుతుంది. కానీ ఈ మాటలన్నీ కూడా ప్రణతి చాటుగా వింటుంది. చాలా ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వాడు నన్ను మోసం చేయడం కాదు, నన్ను మోసం చేయడానికి నేనే వాడికి అవకాశం ఇచ్చాను, అసలు నేను చేసిన తప్పుకి మా ఇంటి పరువు పోయింది, వదినికి నేను భారంగా మారాను, అసలు నేను బ్రతికి ఉండి కూడా ఎలాంటి ఉపయోగం లేదు, నా కోసం వదిన ఎంతో చేసింది, వదిన నువ్వు నాకు చేసిన సహాయానికి వచ్చే జన్మలైనా తప్పకుండా రుణం తీర్చుకుంటాను, ఇప్పుడు నీకు చెప్పకుండా వెళ్తున్నాను. నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు నన్ను క్షమించు వదినా అంటూ ఏడుస్తూ వెళ్ళిపోతుంది. తర్వాత అవని అందరికీ భోజనం అయితే వడిస్తుంది. ఇక ప్రణతి బయటికి వెళ్ళిపోయిన సంగతి తనకు తెలియదు కాబట్టి భరత్ని ప్రణతిని పిలుచుకురమ్మని చెప్తుంది. ఇక భరత్ వెళ్ళేసరికి ప్రణతి మాత్రం కనిపించదు. ఇక ఈ విషయం అవనికైతే చెప్తాడు. ఇక మనం మాట్లాడుకున్న మాటలు తను వినేసిందేమో అని అవనికైతే డౌట్ వస్తుంది. ఇక ఇద్దరు కలిసి ప్రణతిని వెతకడానికి అయితే వెళ్తారు. కానీ ప్రణతి రాత్రి సమయం కాబట్టి ఒంటరికి వెళ్తుంది కాబట్టి ఇక తనకి కళ్ళు తిరిగి ఓ చోటైతే కుప్పకూలిపోతుంది. ఇక అటుగా వచ్చిన అవని ప్రణతిని అయితే చూస్తుంది. ఇక చాలా టెన్షన్ పడుతుంది. ప్రణతిని ఎంతగా పిలిచినప్పటికీ తను మాత్రం అస్సలు లేవదు. దాంతో హాస్పిటల్కి తీసుకుని వస్తారు. ఇక దారి మధ్యలో ప్రణతి స్పృహలోకి అయితే వస్తుంది. చాలా కడుపు నొప్పితో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అవని ఎంత ధైర్యం చెప్పినా కూడా తను మాత్రం వినే పరిస్థితిలో లేదు. ఇక వదిన నేను బ్రతుకుతానని ఆశ లేదు అంటూ చాలా ఏడుస్తుంది. అప్పుడు అవని నీకేం కాదమ్మా, అలా మాట్లాడకమ్మా అంటుంది. ఇక ప్రణతి వదిన నేను బ్రతికినా కూడా ఎవ్వరికి ఎలాంటి ఉపయోగం లేదు వదిన, నాకు కూడా బ్రతకాలని లేదు. ఒక్కసారి అమ్మ నాన్నలని రమ్మని ఫోన్ చేయవు వదిన, నేను చనిపోయేలాగా వాళ్ళకి నిజమేంటనేది నేను చెప్పాలి వదిన, ప్లీజ్ వదిన ఫోన్ చేయు అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అవని ఏం చెప్తావమ్మా అంటుంది. ఇక ప్రణతి నా వల్ల నువ్వు నిందలు మోస్తున్నావు, ఎన్నో అవమానాలు భరిస్తున్నావు, జరిగిన దానిలో నీ తప్పు కానీ భరత్ తప్పు కానీ ఏం లేదని అమ్మా నాన్నకు చెప్పాలి వదిన అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని నీకేం కాకుండా చూసుకోవడానికి నేనున్నానమ్మా, భయపడకు, ధైర్యంగా ఉండు అంటూ ధైర్యం అయితే చెప్తుంది. కానీ ప్రణతి మాత్రం వదిన నా ప్రేమ విషయం ఇంట్లో ఎవరికి చెప్పకుండా మోసం చేశాను, ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయి అందరి పరువు పోయేలా చేశాను, వాళ్ళకి నిజం చెప్పకుండా ఇంకా మోసం చేయలేను వదిన, అమ్మా నాన్నలకి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని వదిన ప్లీజ్, నొప్పి భరించలేక ఏడుస్తూ ఉంటుంది ప్రణతి. ఇక ప్రణతి బాధను చూడలేక అవని చాలా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నిజం చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా అందరూ మనపై చాలా కోపంగా ఉన్నారు. నువ్వు నా తమ్ముని పెళ్లి చేసుకున్నావు అని చెప్తేనే భరించలేకపోయారు వాళ్ళు. అలాంటిది నువ్వు మరొకరిని ప్రేమించి మోసపోయావు, వాడి వల్ల ప్రెగ్నెంట్ అయ్యావు అని వాళ్ళకు తెలిస్తే వాళ్ళు ఎలా తట్టుకుంటారు? అసలే మీ నాన్నగారి ఆరోగ్యం బాగలేదని నీకు కూడా తెలుసు కదా. అందుకని కొన్ని నిజాలు చెప్పకుండా ఉండడమే మంచిది. కొన్ని నిజాలు చెప్తే గుండెని ముక్కలు చేస్తాయి, నా అనుకున్న వాళ్ళందరినీ కూడా దూరం చేస్తాయి. నువ్వు చెప్పాలనుకున్న ఆ నిజం అలాంటిదేనమ్మా. చెప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నేనే చెప్తాను, నువ్వు ఆ విషయం గురించి మర్చిపో అంటూ ప్రణతికి అయితే ధైర్యం చెప్తుంది. ఇక అప్పుడు డాక్టర్ అయితే వస్తుంది. ఇక తన కండిషన్ గురించి అయితే తెలుసుకుంటుంది. ఇక వాళ్ళని బయటికి వెళ్ళమని ప్రణతికి చెక్ చేస్తుంది. ఇక పాపం ప్రణతి కడుపు నొప్పితో చాలా ఏడుస్తూ ఉంటుంది, విలవిలలాడుతూ ఉంటుంది. ఇక డాక్టర్ తనకి ట్రీట్మెంట్ చేశాక బయటకైతే వస్తుంది. ఇక అవనితో ఆ అమ్మాయి పొట్ట మీద బలమైన దెబ్బ తగిలింది, తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది అని అవనికైతే చెప్తుంది. ఇక అవని గుండె ముక్కలవుతుందండి. ప్రణతి కండిషన్ సీరియస్గా ఉంది కాబట్టి ప్రణతి కోరుకున్నట్టుగా వాళ్ళ అమ్మ నాన్నని రమ్మని చెప్తుందా లేదా అనేది రేపటి వీడియోలో చూద్దామండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.